Hello all, welcome to Infotalks. India versus Sri Lanka T twenty series అయితే నిన్నటితో అయిపోయింది. అండ్ ఇండియా సిరీస్ని క్లీన్ స్వీప్ చేసిందనే చెప్పాలి. ఆ త్రీ జీరోతో సిరీస్ని ఇండియా కైవసం చేసుకుంది. And Gambhir, Suryakumar Yadav T twenty era అనేది ఆ, చాలా మంచిగానే స్టార్ట్ అయిందని అనుకోవచ్చు మనం. బట్ నిన్నటి మ్యాచ్ మాత్రం కొంచెం టీ ట్వంటీ సిరీస్ చప్పగా సాగింది అని అనిపించింది. బట్ పూర్తిగా మ్యాచెస్ చూసిన వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది. ఏంటి అంటే ఫస్ట్ ఫస్ట్ టీ ట్వంటీ కానీ సెకండ్ టీ ట్వంటీ కానీ ఆల్మోస్ట్ ప్రతి మ్యాచ్ కూడా ఆ, శ్రీలంక మ్యాచ్ విన్ అయ్యే ఛాన్స్ లోనే ఉంది. బట్ ఇండియా దాన్ని గ్రాప్ చేసుకుందనారా లేదంటే శ్రీలంక దాన్ని వదులుకుందనారా తెలియదు కానీ ఆ శ్రీలంక అయితే మనకు వదిలేసింది. నిన్నటి మ్యాచ్ అయితే ఆల్మోస్ట్ శ్రీలంక నిన్న మ్యాచ్ గెలిచిందనే అనుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ ఇన్నింగ్స్ మనం ప్రొజెక్ట్ చేసిన స్కోర్ చూసుకుంటేనే తెలిసిపోతుంది. ఆ వన్ ఫిఫ్టీ లోపల స్కోర్ అంటే ఇప్పుడున్న టీ ట్వంటీ ఫార్మాట్లో ఏ జట్టు అయినా కొంచెం కొట్టగలదు. అండ్ ఇండియాలో అంత సీనియర్ బౌలర్స్ ఏం లేరు, mohammadsiraj తప్ప మిగతా అర్షదీప్ సింగ్ ఉన్నారు, ఓకే వరల్డ్ కప్ హీరోస్ ఉన్నారు. బట్ అంత ఇంకా థ్రెటనింగ్ గా మిగతా బౌలర్స్ అందరూ అంటే లేరండి. శ్రీలంక బ్యాటింగ్ కూడా అంత లేదు కానీ బట్ ఆ స్కోర్ అనేది ఏ టీ ట్వంటీ టీంకైనా కొంచెం ఓకే చేజ్ చేద్దామని అనిపించే స్కోరే. But tea Sri Lanka almost chase చేసేసింది. బట్ లాస్ట్ ఫైవ్ ఓవర్స్ లోనే మ్యాచ్ అంతా మారిపోయింది. అండ్ లాస్ట్ ఫైవ్ ఓవర్స్ లో మ్యాచ్ జరిగిన విధానం చూస్తే అంటే థర్టీ బాల్స్ లో twenty seven runs and eight wickets వచ్చాయి ఆల్మోస్ట్ నియర్. ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళు శ్రీలంక వాళ్ళు మొత్తం వికెట్స్ అన్ని లాస్ట్ లోనే కోల్పోయారని చెప్పాలి. అండ్ మ్యాచ్ టై అయి సూపర్ ఓవర్ వరకు వచ్చింది. సూపర్ ఓవర్ ఎలా అయిందనేది తర్వాత చూద్దాం. అసలు ఆ ఈ థర్డ్ టీ ట్వంటీ అనేది శ్రీలంక పక్కాగా వాళ్ళే విజయం సాధించాల్సిన మ్యాచ్. అండ్ కాస్త ఊరట కలిగించుకునే విషయం వద్దును ఒకవేళ వాళ్ళు వి- విజయం సాధించుంటే. బట్ అది జరగలేదు. సూర్యకుమార్ యాదవ్ ఈ సిరీస్ లో ఫస్ట్ టూ టీ ట్వంటీస్ కొంచెం బౌలింగ్ చేంజెస్ బాగానే చేశాడు. కానీ నిన్న చేసిన బౌలింగ్ చేంజెస్ ఎలా ఉన్నాయి అనిపిస్తుంది అంటే అంటే నిన్న యాక్చువల్ సూపర్ ఓవర్ అయింది. బట్ నిన్న మ్యాచ్ అంతటిని ఒకే ఒక మాటలో చెప్పాలంటే superovers అని చెప్పొచ్చు. ఎందుకంటే సూర్యకుమార్ యాదవ్ లా బౌలింగ్ చేశాడు, అది కూడా last over. Last over mohammadsiraj bowling కి వచ్చాడు. బట్ సూర్యకుమార్ యాదవ్ మహమ్మద్ సిరాజ్ కి ఏం చెప్పాడో తెలియదు. mohammadsiraj కూడా ఓకే ఇదేదో కొత్తగా ఉంది, వెరైటీగా ట్రై చేద్దాం, మనం ఇప్పుడు ఇంకా ట్రై చేసే పొజిషన్ లోనే ఉన్నాం, డిఫరెంట్ థింగ్స్ ట్రై చేయాలి అనే పొజిషన్ లో ఉన్నామని వాళ్ళు అనుకున్నట్టున్నారు. సో సూర్యకుమార్ యాదవ్ సిక్స్ బాల్స్ కి సిక్స్ రన్స్ కన్సిడర్ కన్సిడర్ చేయాలి. సో ఆ టైంలో సూర్యకుమార్ యాదవ్ బౌలింగ్ చేశాడు అండ్ సెవెన్ వికెట్స్ పడ్డాయి. బట్ ఏదైనా సూర్యకుమార్ యాదవ్ ఆ టైంలో బౌలింగ్ చేయడం అనేది చాలా పె- పెద్ద డిసిజన్. ఒకవేళ ఓడిపోయి ఉంటే అంటే సిరీస్ మనం గెలిచాం కాబట్టి పెద్దగా ఏం అవ్వకపోదును, ఓకే కొత్త ట్రై కొత్తగా ట్రై చేశారని అనిపించుకునే వాళ్ళేమో, ఎక్స్క్యూజ్ మీ. బట్ Suryakumar Yadav two wickets తీశాడు ఒక ఓవర్ వేసి. అంతకు ముందు నైన్టీన్త్ ఓవర్ ఏమైంది, రింకు సింగ్ బౌలింగ్ వేసాడు. రింకు సింగ్ బౌలింగ్ వేస్తే ఏమైంది, రింకు సింగ్ కూడా టూ వికెట్స్ తీశాడు. సో రింకు సింగ్ అప్పటి వరకు బౌలింగ్ చేయలేదు, సూర్యకుమార్ యాదవ్ అప్పటి వరకు బౌలింగ్ చేయలేదు. ఇద్దరు కలిపి నైన్టీన్ ట్వంటీ ఓవర్స్ చేయడం అనేది ఒక Suryakumar Rinku Singh nineteen okay nineteen వేసాడు. సో ఇద్దరు కలిపి నైన్టీన్ ట్వంటీ ఓవర్స్ కొత్త బౌలర్స్ వేయడం అనేది ఒక పెద్ద విషయం. అండ్ mohammadsiraj చాలా బాగా యాక్చువల్గా ఆ స్కోర్ని కొంచెం ఆ ఆపడానికి ఉపయోగపడింది ఫస్ట్ స్పెల్ mohammadsiraj చేసిన ఫస్ట్ స్పెల్. ఆ త్రీ ఓవర్స్కి లెవెన్ రన్స్ ఇవ్వడం అనేది, అంటే వన్ ఫిఫ్టీ స్కోర్లో త్రీ ఓవర్స్కి లెవెన్ రన్స్ ఇచ్చారు అంటే ఒక వన్ థర్టీ నైన్ కొట్టాలి ఇంకా సెవెంటీన్ ఓవర్స్కి. సో అది కొంచెం ట్రిక్కీగానే అనిపిస్తుంది, కొట్టొచ్చు కొట్టలేము అని వికెట్స్ పడితే. బట్ ఆ వికెట్స్ పట్టడం అనేది ఆల్మోస్ట్ పుణ్యకాలం గడిచాకే వచ్చింది వికెట్స్. బట్ ఆ వికెట్స్ ఎక్కడ ఎలా వచ్చాయి అంటే మనం వద్దన్న వికెట్ వచ్చేలా వచ్చింది. ఎందుకంటే శ్రీలంక వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలియదు కానీ వాళ్ళ కొలాప్స్ అనేది ఫస్ట్ టీ ట్వంటీలో చూసినా ఈ టీ ట్వంటీలో చూసినా ఈ టీ ట్వంటీలో అయితే ఇంకా ఘోరాతి ఘోరం అనొచ్చు. ఫస్ట్ టీ ట్వంటీ కొలాప్స్ కూడా అలాంటిది, మనం విన్ అవ్వాల్సిన మ్యాచ్ కాదు అది. ఎందుకంటే వాళ్ళు ఆల్మోస్ట్ టార్గెట్ చేసి చేసేలాగా ఉన్నారు. ఒక విధంగా చెప్పాలంటే first T twenty two to three wickets వాళ్ళు కోల్పోయి ఆ చేజిన్ చేజిన్ ఆ చేజిన్ వాళ్ళు చేసేయాలి. బట్ థర్డ్ టీ ట్వంటీ అయితే ఇంకా సూపర్ గా చేజ్ చేయాలి, అంటే ఒక రెస్పెక్టెడ్ గా ఓకే టూ ఓడిపోయినా ఇది గెలిచాము అనే ఒక రెస్పెక్టెడ్ పొజిషన్ లో చేజ్ చేయాలి. బట్ ఇది కూడా సూపర్ ఓవర్ వరకు తీసుకొచ్చారు. అండ్ సూపర్ ఓవర్ లో సూపర్ ఓవర్ కూడా మళ్ళీ ఒక గ్యాంబ్లే, ఎందుకంటే వాషింగ్టన్ సుందర్కి ఇచ్చాడు బౌలింగ్. అంటే మేబీ ఇంకేదైనా టీం అయితే ఇవన్నీ డెసిషన్స్ ఇక్కడికి అండర్ వచ్చేవా ముందుకే అంటే తెలీదు. ఎందుకంటే శ్రీలంక కాబట్టి వాళ్ళు డిఫరెంట్ గా ట్రై చేద్దాం, మేబీ ఈ ప్రెజర్ సిచ్యువేషన్స్ లో బాగా చేస్తే నెక్స్ట్ టైం కూడా ఇలాంటి ట్రై చేయొచ్చు పెద్ద టీం ఏదైనా వచ్చినప్పుడు. ఎందుకంటే శ్రీలంక ఇప్పుడు అంత కరెక్ట్ గా చెప్పాలంటే ఒక పెద్ద టీం తరహాలో లేదు శ్రీలంక. సో ఓవరాల్ గా చూసుకుంటే సూపర్ ఓవర్ లో టూ రన్స్ కన్సిడర్ చేశారు. And three runs first ball Suryakumar Yadav మళ్ళీ దిగి ఫోర్ కొట్టాడు, అయిపోయింది. సో గంభీర్ సూర్యకుమార్ యాదవ్ గంభీర్ కోచ్ గా and Suryakumar Yadav T twenty captain గా చాలా లేట్ ఎంట్రీ, వరల్డ్ క్రికెట్ లోకే తను చాలా లేట్ గా ఎంట్రీ ఇచ్చాడు. బట్ చాలా ఎర్లీగా టీ ట్వంటీస్ లో తను సక్సెస్ అయ్యాడు. And T twenties number one batsmen అయ్యాడు. అండ్ టీ ట్వంటీ టీ ట్వంటీస్ లో ఇప్పుడు ఇండియా కెప్టెన్ కూడా అయ్యాడు. హోప్ నెంబర్ వన్ కెప్టెన్ కూడా అవుతాడని ఆశిద్దాం T twenty side. One days test అనేది మనకి ఇప్పుడు సూర్యకుమార్ యాదవ్ ని దానికి కన్సిడర్ చేసేలా కనిపించట్లేదు. నెక్స్ట్ వరల్డ్ కప్ టార్గెట్ పెట్టినట్టున్నారు సూర్యకుమార్ యాదవ్ కి. అండ్ సూర్యకుమార్ యాదవ్ యాదవ్ టార్గెట్ కూడా అదే అయ్యి ఉండొచ్చు మేబీ. సో ఓవరాల్ గా ఈ టీ ట్వంటీ సిరీస్ నుంచి మనము ఏం సాధించాము అంటే ప్రస్తుతానికి మూడు టీ ట్వంటీలు, అది శ్రీలంకతో కాబట్టి మనం పెద్దగా దీని నుంచి పాజిటివ్స్ నెగిటివ్స్ అని మనం పెద్దగా చేయకూడదు. ఎందుకంటే ఇంకొక పెద్ద సిరీస్ టీ ట్వంటీ ఏదైనా పెద్ద టీంతో ఉన్నప్పుడు మనం ఆలోచించాలి ఎలా థింగ్స్ అనేవి మనకి పిక్చర్లోకి వస్తున్నాయి అనే విషయాన్ని. బట్ ఓవరాల్గా అయితే ఈ టీ ట్వంటీస్లో బ్యాట్స్మెన్ బాగా చేశారు అండ్ బౌలింగ్ కూడా బాగానే చేశారు. బౌలింగ్ ఆప్షన్స్ కూడా డిఫరెంట్గా యూజ్ చేసుకున్నారు. అండ్ గంభీరు మేబీ తన కోల్కతాలో చేసిన ఆ experiments team India T twenty side చేయాలని చూస్తున్నాడు అనే క్లారిటీ అయితే వచ్చింది. ఎందుకంటే కోల్కతాలో హెవీ బౌలింగ్ ఆప్షన్స్ ఉంటాయి. లాట్ ఎలా అంటే ఒక నరైన్ బౌలింగ్ చేయగలడు, బ్యాటింగ్ చేయగలడు. సో ఇంతకుముందు కమిన్స్ ఉన్నప్పుడు బౌలింగ్ చేయగలడు, బ్యాటింగ్ చేయగలడు. చాలా మంది బ్యాటింగ్ అండ్ బౌలింగ్ చేసే ఎబిలిటీస్ కోల్కతా సైడ్ ఉన్నారు. అండ్ టీ ట్వంటీ సైడ్ ని తను అలానే ప్లాన్ చేస్తున్నాడు అని అనిపిస్తుంది. ఓవరాల్ గా అయితే మంచి సిరీస్. అంటే ఫస్ట్ టూ మ్యాచెస్ కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించకపోయినా నిన్న మ్యాచ్ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఎందుకంటే మనం ఓడిపోయే మ్యాచ్ ని మనం గెలవడం అనేది కొంచెం ఎప్పుడు ఇంట్రెస్టింగ్ గా ఉంటది. సో చప్పగా అయిపోయి అయిపోతుంది అన్న సిరీస్ కాస్త మంచి మూడ్ లోనే ఎండ్ అయింది. అండ్ వన్ డే సిరీస్ ఇప్పుడు రోహిత్ శర్మ, కోహ్లీ కూడా వన్ డే సిరీస్ లో జాయిన్ అవుతున్నారు విత్ గంభీర్ కోచింగ్. సో ఇది ఎలా ఉంటది అనేది కొంచెం ఇంట్రెస్టింగ్ గా ఉన్నది. So hope one day series కూడా మనం కైవసం చేసుకుంటాం. వన్ డేస్ అంటే పెద్ద ఇంట్రెస్ట్ ఎవరికి రావటం లేదు ఇప్పుడు. బట్ వన్ డేసే మన కోహ్లీకి కానీ రోహిత్ శర్మ కానీ, ముఖ్యంగా కోహ్లీకి కరెక్ట్ గా సెట్ అయ్యే ఫార్మెట్. సో వన్ డేస్ లో కూడా మనం, ఎందుకంటే వన్ డే వరల్డ్ కప్ మనం విన్ అవ్వాలంటే వన్ డేస్ లో చాలా డిఫరెంట్ చేంజెస్ చేయాలి. తక్కువ మ్యాచెస్ లోనే ఎక్కువ రిజల్ట్స్ మనం, రిజల్ట్స్ అంటే ప్రాసెస్ రిజల్ట్స్, సిరీస్ రిజల్ట్స్ కాదు. సో అంటే మళ్ళీ twenty twenty seven world cup win అవ్వడం కోసం మనం ఏం చేయాలి అనేది ఇప్పుడు నుంచే ప్లాన్ చేసుకోవాలి. సో ఓవరాల్ గా అయితే మంచి సిరీస్ స్టార్ట్ అయిందని అనిపిస్తుంది నిన్నటి మ్యాచ్ వలన. వన్డేలో కూడా శ్రీలంక కొంచెం మంచి టఫ్ కాంపిటీషన్ ఇస్తే బాగుంటది. ఓవరాల్ గా గుడ్. Thank you, bye.